ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈరోజు వరి పొలం ఉడిచి నుంచి నెక్స్ట్ ఏంటంటే మనకి పంట ఇంటికి వెళ్ళిన వరకు చెప్పడం జరుగుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే దున్నించుకుంటామండి ట్రాక్టర్తో పెట్టించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తామంటే రొటావేటర్ అనేది వేసుకుంటామండి. రొటావేటర్ వేసుకోగానే నెక్స్ట్ ఏంటంటే కల్టివేటర్ అనేది వేసుకుంటామండి. నెక్స్ట్ ఏంటంటే ఇవి రెండు రకాలుగా ఉడుచుకుంటారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏంటంటే విత్తనాలు జల్లుకుంటారండి. జల్లుకొని ఏంటంటే బట్టిలా తయారు చేసుకుంటారండి. ఇంకొకటి రెండో రకం ఏంటంటే ఎద అనేది జల్లేస్తారండి. కాకపోతే ఎద జల్లింది వేరేగా ఉంటుందండి. ఇదేంటంటే ఇది వడడం జరిగిందండి. ఇప్పుడు ఇదేం చేశారంటే ఇది ఉడిచారు కదండి. దీన్ని దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియోలో మెన్షన్ చేస్తామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏం చేస్తారంటే ఉడి బట్టి అనేది వేసుకొని ఆ బట్టిలో అనేది గింజలు అనేది జల్లుకుంటారండి. జల్లుకొని ఏంటంటే ఆకు అనేది పెరుగుతుంది కదండి. పెరిగేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే <clears throat> పారపని అనేది కంపల్సరీ చేస్తారండి. కంపల్సరీ చేసి ఏంటంటే దమ్ము అంటే దమ్ము పడతారండి. దమ్ పట్టిన తర్వాత ఏంటంటే మనకి కట్టలు అనేది వేసుకుంటారండి. నెక్స్ట్ ఏంటంటే బొంగలు అనేవి కూడా ఉంటాయి. ఆ బొంగలు అనేది మనం ఏంటంటే దమ్ పట్టిన తర్వాత బొంగలు అనేది కప్పుకోవాలండి. కప్పుకుంటే మనకి చాలా మంచిది. ఎందుకంటే వాటర్ అనేది వెళ్ళిపోద్ది. తర్వాత ఉడుచుకుంటాం కదండి. ఉడుచుకున్న తర్వాత ఏంటంటే మనము ఏంటంటే ఫస్ట్ మెడిసిన్స్ అనేది యూస్ చేసుకోవాలండి. మెడిసిన్స్ అనేది కంపల్సరీ యూస్ చేసుకోవాలి వరి పొలంకి. ఉడి అంటే తెల్లదోమ అనేది చాలా చాలా రకాల కీటకాలు అనేది వస్తాయండి. ఆ కీటకాలు వచ్చిన తర్వాత మనం ఏంటంటే కంపల్సరీ మెడిసిన్స్ అనేది యూస్ చేసుకోవాలండి. మిస్ మెడిసిన్ అనేది కంపల్సరీ కొట్టాలండి. ఇప్పుడు ఏంటంటే మేము నీరు అనేది ఎలా కట్టుకుంటాం అనేది చూపిస్తాను చూడండి. ఇదండి, ఇక్కడే మోటార్ ఉంది. మోటార్తో నీరు అనేది మేమేంటంటే సుమారు ఒక అటు ఒక నాలుగు ఎకరాలు, ఇటు ఒక నాలుగు ఎకరాలండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనం ఉడుచుకునే ఉడిచేస్తాం కదండి. ఉడిచిన తర్వాత మనం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెండ్లు కూడా కొట్టుకోవాలండి. పెండ్లు గురించి ఆల్రెడీ మనం వీడియో అనేది మెన్షన్ చేసాం. కాకపోతే ఆ వీడియో అనేది మీరు ఆల్రెడీ మొన్న వీడియో అనేది చూపించాం కదండి పెండ్ల కోసం అనేసి. ఇదండి ఈ చుట్టుపక్కల పెండ్లు అనేది మనము కొట్టుకున్నామండి. ఎందుకంటే మనము నడడానికి వెళ్ళడానికి తోవ అనేది ఉండదు. ఈ పెండ్లు మనము కొట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనము డైరెక్టర్ ఇప్పుడు ఎరువులు వేసుకోవాలంటే డైరెక్టర్ పొలంలోకి వెళ్ళలేం కదండి. ఈ పెండ్లు అనేది బాగు చేసుకొని మనం ఏంటంటే వెళ్ళాలండి. నెక్స్ట్ ఏంటంటే రెడ్గా అనేది వచ్చేస్తుందండి. తోట అనేది రెడ్గా ఉండేటప్పుడు మనం ఏంటంటే ఎరువులు అనేది కంపల్సరీ వేసుకోవాలండి. దీనికి తగ్గట్టుగా టైం టు టైం అనేది మందులు అనేది కొట్టుకోవాలండి. దీనికి కూడా మందులు టైం టు టైం కొట్టుకుంటే మనకి పంట అనేది దిగుబడి అనేది వస్తుందండి. ఇదేంటంటే సగం పచ్చగా ఉండి సగం రెడ్గా ఉంటే మనం ఏంటంటే ఎరువులు అనేది వాడుకోవాలండి. ఎరువులు అనేది వాడుకొని మనం ఏంటంటే ఇది సుమారు ఒక ఆరు నెలల నుంచి ఆరు నెలల పంట అండి. ఆరు నెలల పంట అండి. ఇది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పండిన తర్వాత ఏం చేసుకోవాలంటే కోత మిషన్, కొందరు ఏమంటే కోత మిషన్లు పెట్టుకుంటారండి. కొందరు ఏంటంటే సొంతగా కోసుకుంటారండి. సొంతగా కోసుకొని ఇదేంటంటే మనకి ఈ ధాన్యం అనేది మనము ఎక్కడికండి అంటే మనము వండుకోవడానికి అంటే అన్నం కోసం అనేసి ధాన్యం అనేది ఉడుచుకుంటామండి. కాకపోతే ఇది మా చిన్నాన్నది. కాకపోతే మేము అనేది వరి ఏం కాదండి, ఆల్రెడీ వీడియోస్లో మెన్షన్ చేయడం జరిగిందండి. ఇప్పుడు కోసిన తర్వాత ఏంటంటే ఇది దిబ్బ రూపంలో వేసుకుంటామండి. పెద్ద దిబ్బ రూపంలో వేసుకొని ఏంటంటే ఇప్పుడు మిషన్ అనేది వస్తుందండి. ఆ మిషన్తో మనం ఏంటంటే ధాన్యాన్ని వేరు చేసుకోవాలండి. ధాన్యాన్ని వేరు చేసుకొని మనం ఏంటంటే ఇంటికి పట్టుకెళ్తామండి. అది మిగిలిన గడ్డి అనేది ఏం చేస్తామంటే మనము ఆవులు ఉంటాయి కదండి, ఆవుల్ని ఆవులు మేత కింద మనము యూజ్ చేసుకుంటామండి. ఇది ఎలా అంటే ఇలా చేసుకుంటామండి. నెక్స్ట్ మనం ఏంటంటే నెక్స్ట్ పంటకు వచ్చేసరికి మనము మళ్ళీ దున్నుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.